గౌరవ ఎమ్మెల్యే గారితో ఈ ఉత్తర నియోజకవర్గంలో మొత్తం 33 KV and 11 KV overhead lines అన్నీ కూడా అండర్ గ్రౌండ్ కేబులింగ్ చేస్తున్నామండి. ఈరోజు ఇక్కడ సార్తో శంకుస్థాపన చేయడం జరిగింది. ఉత్తర నియోజకవర్గంలో అయితే దీని విలువ 69 కోట్లండి. అదే ఎంటైర్ విశాఖపట్నం సిటీ అయితే 1032 కోట్లండి.
విశాఖ ఉత్తర నియోజకవర్గం జీవీఎంసీ 51 వార్డులో భూగర్భ విద్యుత్ లైన్ల పనులకు ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ,
దేశంలోనే మూడో నగరంగా, అంటే విశాఖపట్నము, అది ఢిల్లీ, ముంబై తర్వాత విశాఖపట్నంలో ఎక్కడా కూడా ఇంకా 33 కేవీ లైన్స్ కానీ 11 కేవీ లైన్స్ కానీ కనపడకుండా అది అన్నీ కూడా అండర్ గ్రౌండ్ కేబులింగ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో ఏపీఈపీడీసీఎల్ వారు ఇక్కడ విశాఖపట్నంలో సుమారు 1035 కోట్ల రూపాయలతోటి ఈ ప్రోగ్రాము టేకప్ చేయడం జరిగింది. దాంట్లో నార్త్ నియోజకవర్గంలో సుమారు 69 కోట్ల రూపాయలతోటి మనకి 33 కేవీ లైన్స్ అయితే 68 కిలోమీటర్ల లైన్స్ తొలగించడం జరుగుతుంది. అట్లాగే 11 కేవీ లైన్స్ అయితే 204 కిలోమీటర్స్ మనకి తొలగించడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, ఇదంతా కొండవాలు ప్రాంతము. ఈ కొండవాలు ప్రాంతంలో ఎప్పుడన్నా హెవీ వర్షం కానీ లేకపోతే పెద్ద గాలి కానీ వచ్చినప్పుడు పక్క ఇళ్లల్లో వారు చాలా భయపడుతూ బతికే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇంటికి లైన్స్కి పక్క పక్కనే ఉంటున్నాయి కాబట్టి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకు ఈ ప్రభుత్వము అంతకుముందు శాంక్షన్ చేసిన దాని ప్రకారము ఈ లైన్స్ అన్నీ కూడా, ఈ 33 KV lines, 11 KV lines తొలగించి దాని స్థానంలో అండర్ గ్రౌండ్ కేబుల్ చేయటం అనేది ప్రజలకి చాలా ఉపయోగకరమైన కార్యక్రమంగా ప్రజలందరూ భావించవలసిన అవసరం ఉంది. ఎంతోమంది ప్రాణాలని రక్షించిన వాళ్ళు కూడా అవుతారని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, అట్లాగే జనసేన, అట్లాగే అధికారులు, ఏపీఈపీడీసీఎల్ అధికారులు, జెడ్సీ గారు, మా ముఖ్యంగా కార్పొరేటర్ గారు, వారు కూడా రావటం చాలా సంతోషం. తప్పనిసరిగా ఇటువంటి మంచి కార్యక్రమాలు తోటి ఇంకా ఈ కూటమి ప్రభుత్వము ముందుకు వెళ్తూ ప్రజలకి ఏదైతే కావాల్సిన అన్నీ కూడా మేము సమకూరుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.
అందుకే అనేకమైన యాక్సిడెంట్లు కూడా జరగడం మనం చూసాం. ఎందుకంటే ఇంటి మీద బట్టలు ఆరేసుకునే టైంలో చాలామంది తెలియక, దాని తాలూకా పవర్ తెలియక చూసి ఎంతోమంది చనిపోవడం కూడా మా అంబేద్కర్ కాలనీలో జరిగింది. దీన్ని మేము దృష్టిలో పెట్టుకుని గతంలో కూడా ఏపీడీసీఎల్ ఎస్సీ గారు అప్పుడు మహేంద్ర గారు ఉండేవారు, ఎండీగా సంతోష్ గారు ఉంటే ఈ దృష్టి తీసుకెళ్ళాం మన అంబేద్కర్ కాలనీ ఇష్యూని, దీన్ని యూజీ చేయాలని. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేయడం చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే మాలాంటి స్లమ్ ఏరియాల్లో ఇలాంటి 32 కేవీ, ఇలాంటి 11 కేవీ ఇలాంటివి ఏమైనా ఉంటే చాలామందికి ఇల్లు కట్టుకోవడానికి ఒక సింగిల్ ఫ్లోర్లో ఉన్నాయి. పాపం కుటుంబాలు చూస్తే చాలా పెద్ద కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా ఉపయోగపడతాయని చెప్పేసి తెలియజేసుకుంటూ వీళ్ళందరికీ కూడా ఈరోజు ఏపీడీ ఈపీడీసీఎల్ గారికి, మరి ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారికి మరి మరి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాం.
Zone 2 APEPDCL Visakhapatnam. ఇప్పుడు ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారితో ఈ ఉత్తర నియోజకవర్గంలో మొత్తం 33 KV and 11 KV overhead lines అన్నీ కూడా అండర్ గ్రౌండ్ కేబులింగ్ చేస్తున్నామండి. ఈరోజు ఇక్కడ సార్తో శంకుస్థాపన చేయడం జరిగింది. ఉత్తర నియోజకవర్గంలో అయితే దీని విలువ 69 కోట్లండి. 68 కిలోమీటర్లు 33 కేవీ లైను, 204 కిలోమీటర్లు 11 కేవీ లైను, ఈ రెండు కూడా యూజీ కేబుల్ చేస్తామండి. ఈ నియోజకవర్గంలో అయితే 69 కోట్లండి. అదే ఎంటైర్ విశాఖపట్నం సిటీ అయితే 33 కేవీ కేబుల్ 514 కిలోమీటర్లు, అలాగే 11 కేవీ కేబుల్ 1243 కిలోమీటర్లు. మొత్తం సిటీ విలువ అయితే 1032 కోట్లండి. ఈ యూజీ కేబులింగ్ అనేది ఇండియాలో ఎంటైర్ సిటీ ఇది థర్డ్ సిటీ అండి. ఢిల్లీలో, ముంబైలోనే 100% అయ్యాయి. This is the third city అండి. మిగతా సిటీస్లో అయ్యాయి కానీ కొంత పర్సంటేజ్ అయ్యాయి. వేరే విశాఖపట్నం మాత్రం ఎంటైర్ సిటీ చేస్తున్నామండి. అయితే దీని తర్వాత ఈ వీధుల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్స్ని కూడా లోయర్ కెపాసిటీ ట్రాన్స్ఫార్మర్స్ తీసేసి హయ్యర్ కెపాసిటీ ట్రాన్స్ఫార్మర్ కూడా పెడతామండి. సో వీధిలో ట్రాన్స్ఫార్మర్ సంఖ్య కూడా తగ్గిపోతుందండి. అది కూడా టేకప్ చేస్తాము. ఇవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు సెంట్రల్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇటు స్టేట్ గవర్నమెంట్ కానీ రెండు ఫండింగ్ చేస్తున్నాయండి. ఆ ఫండింగ్తోనే ఇవన్నీ టేకప్ చేస్తున్నాము.